ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 21/2/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, జ్ఞాన ఖడ్గానికి యోగమనే పదును ఉన్నప్పుడే విజయం లభిస్తుంది. జ్ఞానం జతలో యోగ శక్తి ఉన్నట్లయితే దాని ప్రభావం తప్పకుండా ఉంటుంది. బాబా చెప్తున్నారు, పిల్లలారా, మీరు ఈశ్వరీయ సందేశకులు కనుక ప్రపంచానికంతటికీ ఈ సందేశాన్నివ్వండి. మీరందరూ స్వయాన్ని ఆత్మగా భావించండి, దేహాభిమానాన్ని వదిలిపెట్టండి. భగవంతుడు తండ్రి తననొక్కరినే స్మృతి చేసినట్లయితే మీ తలపైనున్న పాపాల భారం దిగిపోతుంది. ఒక్క తండ్రి స్మృతి ద్వారా మీరు పావనమవుతారు అనే సందేశం అందరికీ ఇవ్వాలి. అంతర్ముఖులైన పిల్లలే ఈ సందేశాన్ని చెప్పగలరు. బాబా చెప్తున్నారు, మానవ మాతృలెవ్వరినీ భలే దైవీ గుణాలు కలవారైనా కానీ లేక అసురీ గుణాలు గలవారినైనా కానీ భగవంతుడు అనేందుకు వీలు లేదు. దివ్య గుణాలు కలిగిన వారు సత్యయుగంలో ఉంటారు. అసురీ గుణాలు కలిగిన వారు కలియుగంలో ఉంటారు. మీ జ్ఞాన బాణాలు చాలా పదును ఉండాలి. పదును రావాలంటే జ్ఞానంతో పాటు యోగం కూడా చేయాలి. అర్జునుడి కంటే ఏకలవ్యుడు బాణాలు వేయటంలో చాలా చురుకుగా ఉంటారు. అలాగే రోజూ మురళి వినేవారి కంటే బాహ్యంగా ఉండేవారే చాలా తీక్షణంగా ఉంటారు. ఎవరిలో జ్ఞాన పదును ఎక్కువగా ఉంటుందో అటువంటి వారికి ఇతరులు సేవ చేయవలసి ఉంటుంది. వ్యాపారంలో దివాలా తీసినప్పుడు మా దురదృష్టము అనుకుంటారు. అందుకే జ్ఞానంతో పాటు యోగము అనే పదును తప్పకుండా ఉండాలి. పదును లేకపోతే ధారణ లేకుండా కేవలం కంఠోపాఠం చెప్పేవారిగా ఉంటారు.
బాబా చెప్తున్నారు, కొంతమంది పిల్లలు జ్ఞానంలో చాలా తీక్షణంగా ఉంటారు, కానీ లోలోపల చాలా గందరగోళం ఉంటుంది. ఇక్కడ పిల్లలు చాలా సాధారణంగా ఉండాలి. అన్నీ చూస్తున్నా ఏమీ చూడనట్లుగా ఒక్క తండ్రిపైనే సత్యమైన ప్రేమ ఉండాలి. చేతుల ద్వారా పనిచేస్తూ మనసు ద్వారా స్మృతి చేస్తూ ఉండాలి. ఎన్ని కార్యవ్యవహారాలలో బిజీగా ఉన్నా బుద్ధిలో మాత్రం నేను ఆత్మను అనే స్మృతి ఉండాలి. మీరిప్పుడు యోగ బలము ద్వారా పావనమైన దేవతలుగా అవుతున్నారు. దేవతలుగా కావటమే మీ లక్ష్యము మరియు ఉద్దేశము. జ్ఞానసాగరుడు మరియు జ్ఞానగంగలు ఈ పురుషోత్తమ సంగమయుగంలోనే కలుసుకుంటారు. అంతేగాని నీటి విషయమేమీ ఇక్కడ లేదు. పతిత పావనుడు పరమాత్మ మాత్రమే. వారు ఈ సంగమయుగంలోనే వస్తారు. ఈ విషయాలను ఇతరులకు అర్థం చేయించాలంటే ఏకాంతంలో కూర్చొని విచారసాగర మథనం చేయాలి. జ్ఞానధారణ చేసిన వారే జ్ఞానగంగలవుతారు. ఈ జ్ఞానగంగలే సద్గతిని కలిగిస్తారు. జ్ఞానాన్ని అర్థం చేయించాలంటే స్వయం ఆత్మ అభ్యాసం చేయాలి. దేహాభిమానాన్ని వదిలిపెట్టాలి. అంతర్ముఖులుగా కావాలి. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ పాపకర్మలన్నీ భస్మమైనప్పుడు యుద్ధం ప్రారంభమవుతుంది. అంతలో అందరికీ సందేశం లభించాలి. బాబా చెప్తున్నారు, పతితుల నుండి పావనంగా కావాలంటే స్వయం ఆత్మగా భావించి జ్ఞానాన్ని వినాలి, స్మృతి చేయాలి. అప్పుడు ఆత్మ శరీరము రెండు ఉన్నతంగా తయారవుతాయి. బాబా చెప్తున్నారు, మీరు జ్ఞానయోగాలలో చాలా తీక్షణంగా ముందుకు వెళ్తే మిమ్మల్ని చూసి చాలామంది స్మృతి చేయడం మొదలు పెడతారు. మీకు కూడా బాగా అభ్యాసమవుతుంది. మీ బుద్ధి విశాలమవుతుంది. చిత్రాలు పెద్ద పెద్దవి తయారు చేసి అందరికీ కనిపించేలా 4 రోడ్ల కూడలిలో పెట్టాలి. దూరంగా ఉన్నవారికైనా స్పష్టంగా కనిపించాలి. అప్పుడే మానవులు అర్థం చేసుకుంటారు. జ్ఞాన ఖడ్గంలో యోగమనే పదును నింపేందుకు కర్మలు చేస్తూ అంతర్ముఖులై ఆత్మ అభ్యాసం చేయాలి.
నిరంతరం నన్ను స్మృతి చేయండి. ఒక్క తండ్రితోనే సత్యమైన ప్రేమనుంచుకోండి. దేహము మరియు దేహ సంబంధాలన్నిటి నుండి మమకారాన్ని తొలగించుకోండి అని తండ్రి పిల్లలకు ఆజ్ఞాపిస్తున్నారు. గృహస్థ ధర్మంలో ఉంటూ పరస్పరం ఒకరినొకరు జాగ్రత్త చేసుకుంటూ హంసలుగా తయారై ఉన్నత పదవి పొందాలి. క్రోధము అంశమాత్రం కూడా ఉండరాదు. బుద్ధిని సంపూర్ణ పవిత్రంగా చేసుకోవాలి. చెడు దృష్టి ఉన్నప్పుడు జ్ఞానంలో నడుచుకోలేరు, తండ్రికి విడాకులిస్తారు. వరదానము సాక్షిగా ఉంటూ కర్మేంద్రియాలతో కర్మలు చేయించి నేను చేస్తున్నాను అనే భావం నుండి ముక్తులయ్యే అశరీరీభవ. ఎప్పుడు కావాలంటే అప్పుడు శరీరంలోనికి రండి, అంతే త్వరగా అశరీరులు కండి. ఏదేని కర్మ చేసినప్పుడు కర్మేంద్రియాలను ఆధారంగా తీసుకోండి, కానీ ఆధారము తీసుకునే నేనాత్మను అని మరచిపోకండి. నేను చేయించే ఆత్మను అన్న మాటను మరవకండి. ఇతరులతో పని చేయించినప్పుడు స్వయాన్ని వేరుగా భావిస్తారు. అలాగే సాక్షిగా ఉంటూ కర్మేంద్రియాలతో కర్మలు చేయించండి. అప్పుడు స్వతహాగా నేను చేస్తున్నాను అనే భావం నుండి ముక్తులై అశరీరులవుతారు. కర్మ చేసేటప్పుడు మధ్య మధ్యలో 1-2 నిమిషాలైనా అశరీరి అభ్యాసం చేస్తే అంతిమ సమయంలో చాలా సహాయం లభిస్తుంది. స్లోగన్: విశ్వానికి రాజుగా కావాలంటే విశ్వానికి సకాష్ ఇచ్చేవారిగా కండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.